బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కావులపాడు గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు అడుగడుగునా వారికి హారతులిచ్చి ఆహ్వానమిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కనిపించిన చిన్నపిల్లలను ఎత్తుకుని ముద్దాడి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావులపాడు గ్రామానికి అభివృద్ధి సంక్షేమ పథకాలకు పదహారు కోట్ల రూపాయల పైన అభివృద్ధి చేశామని అన్నారు. అదేవిధంగా ప్రసన్న మాట్లాడుతూ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వారిని పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వారికి పెత్తనం ఇచ్చారని, ఇది నమ్మక ద్రోహమని అన్నారు. అదేవిధంగా టీడీపీ వైఎస్ఆర్ పార్టీలో పదవులు అనుభవించి టీడీపీ పార్టీలో చేరటం దుర్మార్గమని అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కావులపాడు గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు అడుగడుగునా వారికి హారతులిచ్చి ఆహ్వానమిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కనిపించిన చిన్నపిల్లలను ఎత్తుకుని ముద్దాడి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావులపాడు గ్రామానికి అభివృద్ధి సంక్షేమ పథకాలకు పదహారు కోట్ల రూపాయల పైన అభివృద్ధి చేశామని అన్నారు. అదేవిధంగా ప్రసన్న మాట్లాడుతూ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వారిని పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వారికి పెత్తనం ఇచ్చారని, ఇది నమ్మక ద్రోహమని అన్నారు. అదేవిధంగా టీడీపీ వైఎస్ఆర్ పార్టీలో పదవులు అనుభవించి టీడీపీ పార్టీలో చేరటం దుర్మార్గమని అన్నారు.
క్షేత్రం మొదలైంది. పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, ధనవంతులందరూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య ఉన్నారు. ఒక్కటే ఆలోచించండి, మీకు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు రాష్ట్రంలో మూడు లక్షల కోట్లకు పైగా సంక్షేమ పథకాలు ఇచ్చారు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలే చేయకుండా, రాజకీయాలే చేయకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా కాగులపాడు గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం పదకొండు కోట్ల ఎనభై ఆరు లక్షలు. పరోక్ష ప్రయోజనాలు, పెన్షన్స్, హౌస్ సైట్స్, ఇతరత్ర ఇతరత్ర నాలుగు కోట్ల నలభై ఒక్క లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా కాగులపాడు గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం ఈ ఐదు సంవత్సరాలలో పదహారు కోట్ల ఇరవై ఏడు లక్షలు. మీరు కూడా ఊహించుండరు. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు, ఈ పథకాలు ఇవ్వండి, పలానా పేర్లు పెట్టండి, మాకు అకౌంట్లలో ఫండ్స్ ఇవ్వండి అని మీరెవరు అడగలేదు. దాదాపు ముప్పై మూడు పథకాలు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అండగా ఉండి అనేక సంక్షేమ పథకాలు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు రాష్ట్రం, దేశం, ప్రపంచం వణికిపోయింది. చాలామంది ప్రాణాలు కోల్పోయినారు. ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఆపలేదు. ప్రజలు బాగుండాలి, అన్ని వర్గాల వారు బాగుండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులంతా ఏసీ రూముల్లో దాక్కున్నారు కరోనాకు భయపడి. ఆ విధంగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేస్ను, ఎంపీస్ను, ఎమ్మెల్సీస్ను, అధికారులను, పార్టీ నాయకులను, కార్యకర్తలను, వాలంటీర్స్ని, సచివాలయ సిబ్బందిని, అధికారులందరినీ కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు ధైర్యం చెప్పమని చెప్పి చెప్పి మీ వద్దకు పంపించారు ఆ రోజుల్లో. ఈరోజు ఎలక్షన్స్ వచ్చినట్లు చేశాను, కొన్ని తప్పులు చేశాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు మన పార్టీలోకి రావడం జరిగింది. తీసుకోవడం చాలా పెద్ద పొరపాటు, పెద్ద తప్పు, మీ ముందు ఒప్పుకుంటున్నాను. వాళ్లే అమ్ముడు పోయినారు ఈరోజు ప్రశాంత్ రెడ్డికి. యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా డబ్బులు తీసుకొని ఈ కట్టంతా వెళ్ళిపోయింది. అందులో మీ సర్పంచ్, కాగులపాడు సర్పంచ్ కూడా పదిహేను లక్షలు అందింది. సిగ్గుండొద్దు, కొంచెమైనా కొంచెమైనా సిగ్గుండొద్దు. మన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని పంచాయతీ సర్పంచ్ అయ్యి ఆ పదిహేను లక్షలు ఎన్ని రోజులు ఉంటుంది సర్పంచ్ గారు నేను అడుగుతా ఉన్నా. నువ్వు తీసుకున్నావు, నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఈరోజు సర్పంచ్లను కొంటున్నారు, ఎంపీటీసీలను కొంటున్నారు, జడ్పీటీసీలను కొంటున్నారు. ఇష్టారాజ్యం అయిపోయింది, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. మీ సర్పంచ్ నా దగ్గర కూడా రెండు లక్షలు తీసుకున్నాడు.
అది కూడా చెప్తున్నాను, అది కూడా చెప్తున్నాను. ఈ ఎలక్షన్స్కి ముందు నా దగ్గర తీసుకున్నాడు అంటే అది రేటు పెరిగింది కదా, నా దగ్గరకు వస్తేనే కదా ఆయన రేటు అక్కడ పెరిగింది. నేను ఇచ్చింది రెండు లక్షలు, వాడు ఇచ్చింది పదిహేను లక్షలు. ఏమనాలి ఇంకా అతన్ని మనం? నేనేదో మా పార్టీకి సంబంధించిన సర్పంచ్ కదా, ఏదో ఇబ్బందుల్లో ఉన్నాడేమోనని మన వాళ్ళు చెప్తే, మన నాయకులు చెప్తే, ఈ ఎలక్షన్ కోడ్ రాకముందు మన ఇంటికి వస్తే ఒక రెండు లక్షలు ఇచ్చినాను, పోనీలే పాపం ఏదో ఇబ్బందుల్లో ఉన్నాడంటానని, ఈ పని చేస్తాడని మనకేం తెలుసు. పదిహేను లక్షలకు అమ్ముడు పోయినాడు. ఇట్లా పక్క పక్కన గ్రామాల్లో ఒక నలుగురు ఐదుగురు సర్పంచులు వెళ్ళిపోయినారు పదిహేను లక్షలు పదిహేను లక్షలు తీసుకొని. ఎంతమంది పోయినా, ఎంతమంది వెళ్ళినా మీరున్నారు, మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. మీ ఆశీర్వాదం ఉన్నంత వరకు, మీ ఆశీర్వాదం ఉన్నంత వరకు ఈ అమ్ముడు పోయే నాయకులు ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేరు. మన జనసేన ఒక పక్క రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ, అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి? పేద ప్రజలకు అండగా ఉండి సంక్షేమ పథకాలు ఇచ్చి, ముఖ్యంగా మహిళల పేరిట మీద పథకాలు ఇచ్చి, రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి, సంక్షేమ పథకాలు ఇచ్చి, ఇన్ని పథకాలు ఇచ్చిన దానికి కడుపు మంటతో ఈ ఎలక్షన్స్లో అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన కోహినూరు వజ్రం మనకు, కడిగిన ఆణిముత్యం, మంచి మనసున్న మహారాజు. పేద ప్రజలు బాగుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, అందరూ కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఏదో ఒక విధంగా ఆ పదవి నుంచి దించేయాలని చెప్పి పచ్చపత్రికలు ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్, ఏబిఎన్ అందరూ కూడా ప్రతిరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మన ప్రభుత్వం గురించి విమర్శలు, అందరూ కూడా దాడి చేస్తూ ఉన్నారు. ఎవరు ఎన్ని చేసినా పేద ప్రజల ఆశీర్వాదం, అన్ని వర్గాల వారి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అన్నిటికీ మించి భగవంతుని ఆశీర్వాదం ఉంది.
మన నియోజక కోటి రూపాయలు పెట్టి శాంక్షన్ చేయించి మీకు రోడ్డు వేయించాను. మెయిన్ రోడ్డు చండాలంగా ఉండింది ఒకప్పుడు, అది తారు రోడ్డు వేయించాను. తర్వాత గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సీసీ రోడ్స్ ఇచ్చాం, సైడ్ డ్రైన్స్ ఇచ్చాం. ఎంపీ ల్యాడ్స్లో ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టించాము, అదేదో రిపేర్ వచ్చిందని చెప్పినారు, రేపే పంపించి చేయిస్తాను. గ్రామ సచివాలయం నలభై లక్షలు బిల్డింగ్ శాంక్షన్ చేయించాం, పూర్తయిందని చెప్పి గోపాలన్న రమేష్ అన్న చెప్పినారు. కొత్త హరిజన వాళ్ళు కమ్యూనిటీ హాల్ అడుగుతున్నారు. ఎలాగో గెలిచేది మనమే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. రాజ్యసభ సభ్యులు రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు మరలా మనకి ఇప్పుడు ఎంపీ కాబోతున్నారు. అదేవిధంగా ఇంకొక రాజ్యసభ సభ్యులు మన బీదా మస్తానన్న ఉన్నారు. తప్పకుండా మీ కమ్యూనిటీ హాల్కి నలభై లక్షలు నేను శాంక్షన్ చేయిస్తాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో మీకు చేయించి బిల్డింగ్ కట్టిస్తానని చెప్పి కూడా మీ ముందు మాటిస్తున్నాను. అదేవిధంగా ముస్లిమ్స్ శ్మశానానికి ప్రహరీ కూడా అడిగారు, ఆల్రెడీ శాంక్షన్ చేయించున్నాను. నుడాలో పది లక్షలు శాంక్షన్ చేయించున్నాను. పాత హరిజనవాడలో శ్మశానానికి కూడా ప్రహరీ కూడా అడిగినారు, అది కూడా శాంక్షన్ చేయించున్నాం. టెండర్స్ పిలవాలనంటే నోటిఫికేషన్ ఇచ్చినారు, అందువల్ల చేయలేకపోయినాం. ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిపోతానే టెండర్స్ పిలిపించి ఆ రెండు పనులు కూడా నేను చేయిస్తానని చెప్పి మీకు మనవి చేస్తూ, మీ అందరి ఆశీర్వాదం నాకు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఇద్దరికి కూడా ఉండాలి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటారు. పెట్టుకున్న వాళ్ళను పక్కన పెట్టి డబ్బుందనే ఉద్దేశంతో ప్రభాకర్ రెడ్డి భార్య ప్రశాంత్ రెడ్డిని ఈరోజు కోవూరు నియోజకవర్గానికి పంపించారు. డబ్బు తీసుకొస్తున్నారు, చాలా చాలా తీసుకొస్తున్నారు. ఒక్కటే మనవి చేస్తా, ఓటుకి ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు, ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బు, అవినీతిగా సంపాదించిన డబ్బు, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు డబ్బు ఎత్తుకొని మన నియోజకవర్గానికి వస్తున్నారు. తప్పు లేదు, బంగారంగా తీసుకోండి. మీ మనసులో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మీ చెయ్యి ఎలాగూ లోపలికి పోయినాక ఫ్యాన్ గుర్తు మీదకే పోతుంది. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాడు. పేదలంటే చాలా గౌరవం, చాలా అభిమానం, ప్రత్యేకించి మహిళల మీద చాలా గౌరవం ఉంది. అన్ని పథకాలు కూడా మీ పేరు మీదనే ఇస్తున్నాడు. డబ్బేందమ్మా, ఈరోజు వస్తుంది, రేపు వెళ్తుంది. ఒక్క విషయం ఆలోచించండి, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని ఎప్పుడైతే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల గురించి తెలుసుకున్నాం. ఇతర పార్టీల వాళ్ళకు కూడా లబ్ధి పొందున్నారు, అందరూ లబ్ధి పొందారు. ఎలక్షన్స్ వచ్చాయి, మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసినటువంటి వాళ్ళను పక్కన పెట్టి మన పార్టీలో ఉండి రాజ్యసభ పదవి ఆరు సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి తన భార్యకు తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా వేయించి అంతా చేసుకుని ఒక్క విషయంలో బయటకు వెళ్ళిపోయినారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు కందుకూరులో ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన మధుగారికి టికెట్ ఇచ్చారనే ఉద్దేశంతో మన పార్టీ వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ఒకటే అడుగుతున్నాను, ఎప్పుడు రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద వాళ్లే ఉండాలన్నా ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా? పేదవాళ్ళు ఎదగకూడదా? వాళ్ళు పదవులు అనుభవించకూడదా? ఒక ముస్లిం మైనారిటీకి సంబంధించి ఒక వ్యక్తికి ఇచ్చారు, ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన కందుకూరులో ఒక వ్యక్తికి ఇస్తే నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి, మీరు ఎలా నిర్ణయం తీసుకుని ఇస్తారో, నేను ఎంపీగా పోటీ చేయబోయే వ్యక్తిని అని చెప్పి పార్టీ వదిలి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నెల్లూరు ఎంతో దూరంలో లేదు, కొద్ది దూరంలోనే ఉంది. మేమేదో ఎలక్షన్స్ కోసం వచ్చి వాళ్ళ మీద ప్రచారం చేయడం కాదు, మీరే విచారించుకోండి. ఆ కుటుంబం క్యారెక్టర్ ఏందో, ఎటువంటి మనుషులో ఏ విధంగా ఉంటారో అనేది మీరే ఆలోచించుకోండి. ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది విషయం అంతా కూడా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పైకి పెద్ద మనిషి, లోపలంతా కూడా కుట్రలు కుతంత్రాలు కామాంధుడు అతను. పెద్ద మనిషి కాదు అతను, పైకి మాత్రం చాలా పెద్ద మనిషి. ఎన్ని అలవాట్లు ఉన్నాయో అన్ని అలవాట్లు ఉన్నాయి అతనికి. పైకి మాత్రం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చాలా జాగ్రత్తగా ఉంటాడు, చాలా పెద్ద మనిషి అని మాత్రం పేరు తెచ్చుకుంటాడు. లేదు, లోపలంతా విషం. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి, విచారించుకోండి. మన నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు స్థానం ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా మా నాయకులు కానీ, ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఒక కుటుంబ సభ్యులుగా ఉంటారు. ఎలక్షన్స్ వస్తే మాత్రమే ఆ ఎలక్షన్స్ వరకు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసుకుంటారే తప్ప మిగతా సమయాల్లో అందరూ కూడా కలిసికట్టుగా కుటుంబ సభ్యుల మాదిరిగా చాలా బాగా నిజాయితీగా ఈ నియోజకవర్గంలో ఉంటారు. ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది.